ఒక రోజు వెళ్ళిపోయింది మరో రోజు వస్తుంది వెళ్ళిపోయిన రోజు గురించి ఆలోచిస్తుంటే వచ్చిన రోజు కూడా వెళ్ళిపోతుంది ఇలా వచ్చి వెళ్ళిపోయే రోజుల్లో ఒక రోజున పిచ్చయ్య గారు వెళ్ళిపోయారు చాలామంది వెళ్ళిపోయే ఈ లోకంలో పిచ్చయ్య గారు వెళ్ళిపోవటం విశేషం కాదు పైగా ఆయన కవి గాయకుడు ఇలాంటివి ఇవి కాదు జీవితంలో ఏదన్నా సాధించాడనుకుందామా అది లేదు కానీ పరుగెత్తే ప్రవాహం అడుగున తెలియకుండా ఈదుకెళ్లే చేప పిల్లలా తొణకని సరస్సులో కదలని అలల ఆయన కాలానికి తెలియకుండా కాలంతో కలిసిపోయి జీవితం అంతా గడిపాడు శబ్దాల సంగతి అడుంచండి నిశ్శబ్దంలో పరమ నిశ్శబ్దంగా కలిసిపోయి ఆయన జీవించిన తీరు తెలుసుకోవాలంటే ఆయన దినచర్య ఒక్కరోజు గమనిస్తే చాలు ఉదయం ఆయన వీధరుగు మీదకి రాగానే పిచ్చయ్య గారి భార్య సీతమ్మగారు కుంభకోణం చెంబుతో నీళ్లు కచ్చిక తాటాకు పెట్టేది మొహం కడిగి అటు నుంచి అటే కృష్ణకు బయలుదేరతాడు చాలా ఏది వర్షం ఏది అంగోస్త్రం నడువుకి బిగించి కృష్ణలో దూకవలసిందే గుండెలోతో నీళ్ళలో నుంచుని సంధ్యావందనం ముగించి చెంబుతో కృష్ణోదకం తీసుకుని గుడికి బయలుదేరతాడు దోలో వీధరుగుల మీద చిన్నపిల్లలు కూర్చుని కబుర్లు చెప్పుకుంటుంటే చల్లటి నీళ్ళు వాళ్ళ మీద చిలకరించేవాడు వాళ్ళు చలి చలి అని ముడుచుకుపోతుంటే నవ్వుకుంటూ ముందుకు సాగిపోయేవాడు రెండో ప్రాకారంలోని గన్నేరు చెట్టు దగ్గరకు వచ్చి పూలు కోసుకుంటూ ఇక్కడ నిన్న రెండు మొగ్గలు ఉండాలి అనుకునేవాడు ఆయనకి కొమ్మలు రెమ్మలు పువ్వులు మొగ్గలు అన్నీ లెక్కే పున్నాగపులు నాలుగు చెంబులో వేసుకుని మారేడు చెట్ల వైపుకు వచ్చేవాడు లేత మారేడు దళాలు ఓ గుప్పెడు కోసుకుని మూడో ప్రాకారం మెట్లెక్కేవాడు పిచ్చయ్య గారు వచ్చే సమయానికి అర్చకులు అమరీశ్వరుడికి అభిషేకం చేసి సిద్ధంగా ఉండేవారు స్వయంగా తెచ్చుకున్న కృష్ణోదకంతో స్వామికి అభిషేకం చేసుకుని పత్రి పూలు పూజ చేసేవాడు అదేమి పూజో పిచ్చయ్య గారి పెదవి కదిలేది కాదు మంత్రం బయటకు వినిపించేది కాదు ఆ స్వామికే తెలియాలి ఆ మౌన పూజ కిందికి దిగి వచ్చి గంట మోగించి సెలవు తీసుకుని నంది చుట్టూ తిరిగి బాలచాముండేశ్వరిని దర్శించుకుని సాగలబడేవాడు ఆ తల్లి పాదాల లాంటి ఉన్న కుంకుమని నుదుట పెట్టుకుని మంటపంలోకి వచ్చి కూర్చునేవాడు అప్పటికే అక్కడికి చేరుకున్న అభిషేక బ్రాహ్మలు రకరకాల చర్చలు చేస్తూ ఉండేవారు పెరుగుతున్న ధరల గురించి ఆవకాయ ఊరగాయ గురించి పాకిస్తానం గురించి ఎవడో లేచిపోవడం గురించి ఈ మాటలు సాగుతుంటే అన్నీ వింటూ కూర్చునేవాడు మధ్యలో ఏ లింగాయ్య గారో పిచ్చయ్య గారో అవునంటారా కాదంటారా అంటే పిచ్చయ్య గారు చిరునవ్వు నవ్వేవాడు అంతేగాని పెదవి విప్పేవాడు కాదు మధ్య మధ్యన గాలిగోపురం మీద వాళ్తున్న పౌరాళ్ళని లెక్క పెడుతూ ఉండేవాడు అంత మౌనంగా లోకాన్ని తిలకేస్తున్న పిచ్చయ్య గారు ఇంటికొస్తూనే గుమ్మంలోంచి పచ్చడేమిటో అని పెద్దగా అరిచేవాడు దొడ్లోంచి సీతమ్మ గారు దోసకాయ పచ్చడి బద్దలను లేక చింత చిగురు పచ్చడను అంటే కారం జాగ్రత్త అనేవాడు పిచ్చయ్య గారికి రోజూ నూరిన పచ్చడి ఉండాలి అందులో కారం దివ్యంగా ఉండాలి లేకపోతే గొప్ప చిరాకు పడేవాడు భోజనానంతరం ఒక్క పలుకు వేసుకుని పిచ్చయ్య గారు నులక మంచంలో వాలగా సీతమ్మగారు కాళ్ళకట్టను చేరి పాదాలకు ఆముదం రాసేది ఒక్క పలుకు నవ్వులుతూ నవ్వులుతూ పిచ్చయ్య గారు నిద్రపోతే అంతకుముందే ఆవిడా నిద్రపోయేది సాయంత్రం పిచ్చయ్య గారు ఊరు చుట్టొచ్చేవాడు పాండురంగస్వామి గుడిలో గారికి ఆయనకి సంభాషణ ప్రతిరోజు ఇలా ఉండేది ఇవాళ ఏం కోర పొట్లకాయ పచ్చడో కొత్తిమీర కారం ఎన్ని పూజలు రెండు ఏమైనా గిట్టిందా ఏదో నవ్వేవాడు ఆచార్యులు గారు పిచ్చయ్య గారు నవ్వేవాడు పిల్లల గోళీలాట చూసేవాడు పిల్లలతో పాటు తనూ గోళీలు లెక్క పెట్టేవాడు రేక్కాయల కాలం అయితే ఓ గిద్దడు కొని తలా ఓ రేక్కాయ పంచేవాడు వేళకి తిరిగి గుళ్ళోకొచ్చేవాడు గుళ్ళో పిచ్చయ్య గారి చోటు పిచ్చయ్య గారిదే అక్కడ కూర్చుని గోపురంలో రామచిలుకల వైపో ఊగుతున్న జమ్మి చెట్టు వైపో చూస్తూ ఉండేవాడు గుడి తలుపు వేసే అప్పుడు ప్రసాదంగా పెట్టిన వడపప్పు తుండుగుడ్డ కొంగున కట్టుకుని వచ్చేవాడు రెండు మెతుకులు తిని ఆ వడపప్పు సీతమ్మ గారికి పెట్టి తను ఒక్కొక్క గింజే నౌల్తో నిద్రలోకి వెళ్ళిపోయేవాడు అలా నిద్రలోకి వెళ్ళిపోయిన పిచ్చయ్య గారు ఒకరోజు తిరిగి లేవలేదు కాళ్ళకట్ట కట్ట నుంచి లేచిన సీతమ్మ గారు పిచ్చయ్య గారు పోతే గొల్లు బొట్టు మాత్రం చెరుపుకుని ఇంతకాలం నా ఎదురుగా ఉండేవారు ఇప్పుడు నాలోనే ఉన్నారు అనుకుంది పిచ్చయ్య గారు ఏవీ సాధించలేదు ఏ తగాదాలు తీర్చలేదు ఏ సమస్యలు చర్చించలేదు కానీ కాలానికి తెలియకుండా కాలంలో కలిసిపోయి బతికాడు అది చాలదా చాలటం లేదు చాలామందికి